ఈ మధ్య సౌదీలో ఒక కుటుంబం వచ్చేసి అలా బయటికి సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి కారు బయటికి తీశారు. సో కాబట్టి అలా వెళ్తూ వెళ్తూ ఎడారి ప్రాంతంలో చాలా దూరమైన ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఇసుక ప్రాంతంలో ఆ కారు వెళ్ళలేక కూరుకుపోవడం, టైర్లు కూరుకుపోవడం, కారు బయటికి రాలేని పరిస్థితి. తర్వాత దాదాపు వచ్చేసి చూస్తూ చూస్తుండగానే ఇరవై నాలుగు గంటల సమయం గడిచిపోయింది. దాదాపు ఇరవై నాలుగు గంటల సమయం గడిచడంతో వాళ్ళు తాగడానికి నీరు కూడా లేని పరిస్థితి, అదేవిధంగా తినడానికి ఆహారం కూడా లేని పరిస్థితి. అలమటించిన సమయంలో అక్కడ ఆ రిడేటర్లో ఏదైతే కారులో రిడేటర్లో ఉంటాయో ఆ నీళ్లు తీసుకొని తాగిన పరిస్థితులు కూడా నెలకొనింది. ఆ తర్వాత ఆకలితో అక్కడ ఉన్న ఆకులు అలుములు తిని అలాగే గడిపారు. ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఆందోళన చెందడంతో అక్కడున్న అధికారులందరూ కూడా చాలామంది అక్కడ డ్రోన్స్ ద్వారా అలా ఇలా ఇచ్చేసి దాన్ని పెద్ద ఎత్తున సర్చింగ్ చేయడంతో ఎట్టకేలకు ఒక ప్రదేశంలో ఉన్నారని గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళను వాళ్ళను ప్రాణాలతో బయటికి తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా ఆ కుటుంబానికి అయితే అందించడం జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా లో ఇలాంటి పరిస్థితుల్లో ఈ డ్రోన్స్ ఇలాంటి వ్యవస్థలు అనేది చాలా.